ఇన్సాన్. అందరూ అనట్లేదు మీరు. జై ఇన్సాన్. జై ఇన్సాన్.
జై ఇన్సాన్.
జై ఇన్సాన్ అంటే మనిషి వర్ధిల్లాలి అని అర్థం. అజ్ఞానము, కులము, మతము వర్ధిల్లాలి అని అందరూ జై కొడుతున్నప్పుడు జై అంటే వర్ధిల్లాలి, ఇన్సాన్ అంటే మనిషి, మనిషి వర్ధిల్లాలని కోరుకునే జంటలు మేము. మరి ఈరోజు జ్ఞాన గృహ సందర్శన 57, 57వ గృహంగా కడప పట్టణంలో జైలు పక్కనే మా బావ కిరణ్ బావ మరియు మా ప్రియమైన చెల్లెలు శ్వేత ఈ కుటుంబాన్ని సందర్శించడం జరిగింది. వేసవి సెలవులన్నీ ఒక్కో పూట ఒక్కో ఇంటికి వెళుతూ దాదాపు 15-16 జిల్లాలు తిరిగాము. మరి ఈరోజు కడపలో మా బావ దగ్గర ఆగిపోయాము. వీళ్ళకి ఇద్దరు పిల్లలు, ఒకడు థర్డ్ క్లాసు నిహాలు, రెండోవాడు sixth class Ishank. Am I right? So Ishank ఇప్పుడు సిక్స్త్ క్లాసు. మా చెల్లెలు ఇక్కడ జిల్లా కోర్టులో అడ్వకేటు, బావగారు బ్యాంకులో ఒక ఉద్యోగి. ఓకేనా? మరి ఈ గృహం మా గృహం, ఇది జ్ఞాన గృహం, పుస్తకాలతో ఉండే గృహం, దేవాలయం లేని గృహం, ఇంట్లో చిన్న దేవుడి గది, పూజ గది లేని గృహం. మరి వీళ్ళు వ్యక్తిగతంగా సైన్స్ని నమ్ముతూ, కులమతాలకు అతీతంగా జీవిస్తూ, ప్రకృతిలో విహరించే కుటుంబం. ఈ కుటుంబం నాకు పరిచయమైనందుకు, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్గా మారినందుకు, ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు మాకు ప్రేమ ఆప్యాయతలు పంచుతున్నందుకు వీరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ చిన్న ఫోటో కానుక. ఓకే.
నీకు.
వర్ధిల్లాలి బుద్ధుడు, పూలే, పెరియార్, అంబేద్కర్ ఆలోచనలు.
వర్ధిల్లాలి.
సో ఇప్పుడు వీళ్ళ గృహాన్ని సందర్శించిన సందర్భంగా సుజాత టీచర్ తన మెమోరీస్ని, వాళ్ళ ఎమోషన్ రిలేషన్స్ని షేర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఇంతకుముందు కడపకు వచ్చినప్పుడు కిరణ్ మరియు శ్వేత వీళ్ళ కుటుంబాన్ని కలవడం జరిగింది. తర్వాత మళ్ళీ 1 ఇయర్కి ఇప్పుడు జ్ఞానగృహ సందర్శనలో భాగంగా ఇక్కడికి మళ్ళీ విజిట్ చేయడం జరిగింది. అప్పుడు పిల్లలతో గడపడం చాలా తక్కువ టైం, వచ్చి అలా వెళ్ళిపోయాము. సో ఇప్పుడు పిల్లలతో ఆడుకొని వాళ్ళతో టైం స్పెండ్ చేస్తుంటే అసలు టైమే తెలియట్లేదు. వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రత్యేకతను కలిగి ఉన్నారు. ఒక చిన్నోడైతే మంచి డాన్సరు, తర్వాత అన్ని ఆటల్లో చాలా షార్ప్గా ఉన్నాడు. <laughs> పెద్దోడు చెస్లో, తర్వాత రిషి శ్వేత వాళ్ళ అక్కయ్య కొడుకు డ్రాయింగ్ ఎలా చూస్తే మనిషిని యాజ్ it is అలానే వేసే డ్రా చేసేస్తున్నాడు, మంచి ఆర్టిస్ట్. సో వీళ్ళ ప్రత్యేకతలన్నీ కనబడుతున్నాయి. ఓన్లీ కేవలము వీళ్ళ కృషి, తర్వాత వీళ్ళ పని, వాళ్ళ కష్టం మీద ఆధారపడి ఈ కుటుంబము కొనసాగుతూ ఉంది, జీవనం సాగిస్తూ ఉంది. సో అట్లా అని ఎవరిని కించపరిచేది లేదు, అందరితో కలిసిపోతూ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ అభివృద్ధి పదంలో చాలా ముందున్నారు. సో ఇలాంటి కుటుంబాన్ని కలవడం మాకు చాలా సంతోషంగా ఉంది. మా పిల్లలు కూడా వీళ్ళతో కలిసిపోయి అసలు మార్నింగ్ నుంచి ఆటల్లో మునిగి తేలుతున్నారు. ఇలా హ్యాపీగా గడపడం ఫస్ట్ కుటుంబం, అంటే పిల్లలు ఎక్కువ మంది ఉండడం చాలా హ్యాపీగా ఉంది. అండ్ కిరణ్ అండ్ శ్వేత కూడా మా ఎంఎన్ఎస్ కుటుంబంలో మంచి రిలేషన్ కలిగిన, సత్సంబంధాలు కలిగిన కుటుంబం. Thank you Kiran and Shweta.
మరీ ముఖ్యంగా వీళ్ళిద్దరూ పిల్లల్ని ఎలా పెంచాలి అనే రోల్ మోడల్స్ కడపకి. ఇంకా ఎంతోమంది ఉండి ఉండొచ్చు, మాకు తెలిసిన ఒక 60-70 కుటుంబాలు, వ్యక్తులు మాకు కడపలో పరిచయము. పిల్లలతో ఎక్కువసేపు సమయం గడుపుతారు, క్రియేటివ్గా పిల్లలు ఆలోచించేలాగా చేస్తారు. మొబైల్తో మా పిల్లలు ఉంటున్నారు అనే కంప్లైంట్ ఈ ఇంట్లో లేదు. తను ఒక బ్యాంక్ ఎంప్లాయ్, తను ఒక లా చేసి అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నారు.
లేదు, ఫస్ట్
అయినా వీళ్ళ పిల్లలు ఫోన్ అడిక్టెడ్, టీవీ అడిక్టెడ్ అనే పదాన్ని జయించారు. మరి దానికోసం వాళ్ళు ఏం చేశారో తెలుసుకుందాం. చక్కగా ఇల్లు కట్టుకున్నారు, పెద్ద చదువులు చదువుకున్నారు. మా బావగారు త్వరలోనే ఎంఎస్సి సైకాలజీ చదువు చదువుతున్నారు. మా చెల్లెలే పెద్ద చదువు, ఈయన జస్ట్ డిగ్రీ. ఎందుకంటే మా బాబాయ్ సబ్ ఇన్స్పెక్టర్ కాబట్టి, ఎస్ఐ కాబట్టి మా చెల్లెల్ని బాగా చదివించాడు. కానీ మా బావగారు చదువులో కంటే బయట వ్యవహారాల్లో. సో ఈరోజు మేము కలిసి ప్రకృతి దర్శనం, సోమశిల బ్యాక్ వాటర్ చూడడానికి వెళ్తున్నాం మిత్రులారా. సో పిల్లల్ని మొబైల్కి, టీవీకి దూరం ఉంచి క్రియేటివ్గా ఉండడానికి మీరు ఏం చేస్తున్నారో మా బావగారు మీకోసం 2 నిమిషాలు చెప్తారు.
జై హింద్ సార్. నా పేరు కిరణ్, నేను స్టేట్ బ్యాంక్లో పనిచేస్తున్నాను. తను నా వైఫ్ శ్వేత, తను అడ్వకేట్. వీడు మా పెద్ద అబ్బాయి, వీడు మా వదిన వాళ్ళ అబ్బాయి, రెండో వాడు, వీడిద్దరు ఒకేసారి ఉన్నారు. వీడు మా చిన్నోడు. యాక్చువల్గా బావగారు అడిగినట్టుగా నేను కంప్లీట్గా మొబైల్ ఫోన్ పిల్లలకి ఇవ్వకూడదు అని నేను అనట్లేదు. కాకపోతే ఏంటంటే వాళ్ళకి నాలెడ్జ్ పరంగా పెంచడం కోసం అని చెప్పేసి అట్లా ఉండి మీరు పక్కన ఉండి చూపించేటట్లయితే ఖచ్చితంగా ఇవ్వండి మీరు. అంతేకాని మీరు కంప్లీట్గా లాగేసుకోండి, మీకు అసలు వాళ్ళు చూపించకూడదు, మొబైల్ చూడడం పెద్ద పాపము అన్నట్టుగా నేను చెప్పట్లేదు. వాళ్ళకి ఇప్పుడు వాళ్ళకి సంబంధించిన సైన్స్ ప్రాజెక్టు లేకపోతే వాళ్ళకి నాలెడ్జ్ మనకు కూడా తెలియని విషయాలు చాలా ఉంటాయి. అట్లనే వాళ్ళతో షేర్ చేసినప్పుడు వాళ్ళతో పాటు కూర్చొని మీరు చూడండి. మీరు చూస్తే పిల్లలు ఏం చూస్తున్నారు, ఏమి చూడట్లేదు, అందులో చూడవలసిన కంటెంట్ ఎంత ఉన్నది అనే విషయం మీకు అర్థమైపోతుంది. అప్పుడు ఎప్పుడు ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వకూడదు అని తెలుస్తుంది. First thing. Second thing వచ్చేసి మన పని తప్పించుకోవడం కోసం, మనం ఏదో పనిలో బిజీగా ఉంటాము, పిల్లలు వచ్చేసి నాన్న నాతో ఆడుకో, లేకపోతే నాతో తినిపించు ఇట్లా అంటున్నటువంటి సందర్భంలో మనం కనుక మనల్ని తప్పించుకోవడం కోసం చెప్పేసి ఆ ఫోన్ తీసుకోరా, చాలామంది ఇళ్లలో జరుగుతున్న తప్పు అదే. మనం వాళ్ళతో టైం గడపలేక లేదంటే కేటాయించలేని సందర్భాల్లో, లేదా మనం తప్పించుకునే సందర్భాల్లో పిల్లలకి ఫోన్ ఇచ్చేసి మనమే వాళ్ళని పాడు చేస్తున్నాము. మనకి పిల్లల్ని మించి, వాళ్ళ భవిష్యత్తుకు మించి గొప్ప పనులు ఏవీ ఉండవు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడాను మనకి తప్పించుకోవడం కోసం వాళ్ళ కోసం ఫోన్లు ఇవ్వకండి. వాళ్ళతో టైం కేటాయించండి, వాళ్ళతో గడపండి. మిగిలిన టైం పిల్లలకి మినహాయించి ఇక మిగిలిపోయిన టైం ఏదైనా ఉంటే మీ సొంత కార్యక్రమాలు చేసుకోండి, మీ సొంత పనులు చేసుకోండి. సంపాదన మీద అప్పుడు పడండి. మనం సంపాదించేదే పిల్లల కోసం. వాళ్ళని నెగ్లెక్ట్ చేసి వాళ్ళని పక్కన పెట్టేసి చేయాల్సిన అవసరం లేదనేది మా యొక్క అభిప్రాయం. Thank you.
So ఈ ఇంటికి సుజాత, నేను మరియు మా కూతురు అందరం రావడాన్ని ఉద్దేశించి మా శ్వేత తన ఫీడ్బ్యాక్ ఇస్తుంది.
జై ఇన్సాన్. యాక్చువల్లీ నేనే చాలా నేర్చుకోవాలి అన్న దగ్గర నుంచి, వదిన దగ్గర నుంచి. వాళ్ళంత గొప్పగా ఆలోచించాలి అని నాకు ఒకటి నేర్పించారు. చక్కగా మనకి స్తోమత వచ్చాక ఒకరిని అడాప్ట్ చేసుకోవడమా లేదంటే సొంతంగా మనం చూసుకునేది అనేది ఒక థాట్ నాకు ఇప్పుడే కలిగింది. చాలా గొప్ప విషయం అది. అండ్ then పిల్లల విషయంలో నేను కానీ ఆయన కానీ ఫస్ట్ ప్రయారిటీ పిల్లలు, అండ్ then ఏదైనా అనేసి మేము ముందుగానే అనుకున్నాము. యాక్చువల్లీ ఎలాగనున్నా మేము ఫస్ట్ మ్యారేజ్ అయినప్పుడే మన పిల్లలతో మనం ఇలా స్పెండ్ చేయాలి, అంత ఇది ఉన్నప్పుడే మనము మూవ్ అవ్వాలి అని ఒక దీంట్లో అనుకునేసి అలాగే పెంచుతున్నాం.
అదే వస్తున్నావా? అదేమ్మా, ఇంకా రాలేదమ్మా, వస్తాను అని చెప్పింది మధ్యాహ్నం, ఇంకా రాలేదు.
Thank God ఇప్పటి వరకే గాడ్ సారీ
అంటే పొద్దున వచ్చి మాట్లాడిపోయింది. మాట్లాడిపోయింది కానీ ఇంకా రాలేదు అతను, మధ్యాహ్నం వస్తానని చెప్పింది.
చాలా బాగా ఇంతవరకు జరిగింది, అలాగే జరుగుతుంది అనేది ఆశిస్తున్నాను.
సరే ప్రోగ్రామ్ బయట చేసాము, ఇక్కడ వస్తే ప్రోగ్రామ్ చేద్దాం, మరి ఇంకా రాలేదమ్మా.
అందాక వదిన, అన్నయ్య, పిల్లలు చాలా చాలా ముచ్చటేస్తుంది వాళ్ళని చూస్తే.
అందుకే మాట్లాడిపోయింది.
వాళ్ళ మాదిరే మేము ఇలాగా వెళ్ళాలి, వాళ్ళతో పాటు వెళ్ళాలి అని సరదాగా ఉండాలనేసి మాకు అనిపించింది.
చేస్తావా బాగానే?
మేము వస్తూనే చాలా ఈరోజు బాగా సరదాగా మాట్లాడుకున్నాం, స్పెండ్ చేసాం.
అదే బాగా చేస్తావా లేదో తెలియదు.
లాస్ట్ టైం వచ్చారు కానీ జస్ట్ వచ్చి వెళ్ళిపోయారు. ఈసారి బాగా గడిపాము. ఇంకా ఉంది ప్రయాణం, ఇంకా కొనసాగుతుంది.
అదే చేస్తాను.
ఇలాగే ఎప్పుడైనా మళ్ళీ మేము కూడా వెళ్ళి ఇలాగే కలవాలి.
నీకు ఇష్టమైతే చేద్దామా?
చాలా బాగుంది. ఆ దేవుడు ఉన్నాడు లేడు అది వాస్తవమో ఏదైనా మన మనసు మనకి ముఖ్యంగా మనం చేసే పని చాలా ఉత్తమమైనది ఉండాలి.
అదే మీ ఇంట్లో ఉన్నాను కదా, చేస్తావా? సరే సరే, చూద్దాం, నాలుగు రోజులు చూద్దాము, బాగా చేస్తావు ఓకే, లేదంటే
కానీ ఆ ప్రతి పని సక్సెస్ అవుతుంది.
అలాగే మీటింగ్లో ఉన్నా, మళ్ళీ చేస్తాను.
అది మన సంకల్పం అంతే. ఒక దేవుడు దెయ్యము ఇవన్నీ కాదు, మన సంకల్పం. అది మాత్రం గట్టిగా నమ్ముతాము. అది మా ఫ్యామిలీలో ఉండే పాయింట్. అదే.
ఓకే, విన్నారు కదా, మనలాంటి ఆలోచనతో ఉన్న వాళ్ళు మన చుట్టుపక్కల చాలామంది ఉంటారు. మనకు తెలియక ఏదో మీటింగ్ అంటే మీటింగ్ దగ్గర పాల్గొని మళ్ళీ వెళ్ళిపోవడం, ప్రెస్ మీట్లో పాల్గొని వెళ్ళిపోవడం, ఏదో ఒక సమావేశంలో పాల్గొని వెళ్ళిపోవడం చేస్తూ ఉంటాం. కానీ కలిసి ఒక రోజంతా ఉండటం వల్ల చాలా హాబీస్ తెలుస్తాయి, వాళ్ళ మంచి లక్షణాలు తెలుస్తాయి. మన కార్యకర్తలు, నాయకులు, మిత్రులు అందరూ ఇలాంటివి ప్రాక్టీస్ చేయాలని కోరుతున్నాము. పొద్దున్న నుంచి మాకు అన్నీ ఏంటంటే సేమ్ జిరాక్సా, మీ ఇద్దరు జిరాక్సా, మీ ఇద్దరు జిరాక్స్ అన్నట్టుగా చాలా హాబీస్లో, పిల్లల్ని పెంచడంలో, మాట్లాడడం, టీవీ చూడడంలో, సినిమా చూడడంలో, పడుకోవడంలో, లేవడంలో, బ్రష్ చేసుకోవడంలో, టిఫిన్ చేయడంలో, ఆ ఒక్క మెతుకు లేకుండా తినడంలో, ఫుడ్ వేస్ట్ చేయకుండా ఉండడంలో, ఆ పిల్లలతో ఆడుకోవడంలో, అల్లరి చేయడంలో, ఆలోచించడంలో ఎన్నో ఈక్వల్గా ఉండడం రియల్లీ గ్రేట్. మరి మీరు కూడా మీలాంటి కుటుంబాలని కలుస్తూ ముందుకు సాగాలని కోరుతూ మరో కుటుంబాన్ని కలుస్తూ మీ ముందుకు వస్తాము. అప్పటిదాకా సెలవు. ఈ జ్ఞాన గృహ సందర్శన నిరంతరం కొనసాగుతుంది. నెక్స్ట్ మీ ఇంటికే వస్తాం. మాలాంటి ఆలోచనతో ఉన్న కుటుంబంకి వస్తాం. ఇంట్లో పుస్తకాలు ఉండాలి, మహనీయుల ఫోటోలు ఉండాలి, గొప్ప ఆదర్శ భావాలు ఉండాలి, సమాజాన్ని ప్రేమిస్తూ సమాజానికి సహాయపడే తత్వం ఉండాలి. మరి ఈ ఇంట్లో బోల్డన్ని పుస్తకాలు ఉన్నాయి, సమాజం కోసం పనిచేసే మనిషి ఉన్నాడు, అభ్యుదయ ఆలోచనతో వ్యక్తులు ఉన్నారు. సో ఈ కుటుంబం గొప్పగా, మరింత గొప్ప గొప్పగా ఉండాలని, వీళ్ళ ప్రయోగాలన్నీ సక్సెస్ ఉన్నాయి, ఇవి మిగతాయి మరోసారి మీ ముందు పెడతానని కోరుతూ నేను మీ డాక్టర్ Bairi Naresh. జై భీమ్, జై ఇన్సాన్.